హాయ్ అండి.
హాయ్ అండి.
ఏం కూర వండుతున్నావు?
తాటాకు చేప, కోడిగుడ్డు, మళ్ళీ తీగూర అండి.
ఓకే, ఏం కావాలో చెప్తా ముందు చెప్పండి.
ఎలాచి,
పట్టా, లవంగం, ఇలాచి, యాలకులు, అవి,
ధనియాల పొడి,
ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు,
ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పేస్టు,
కొబ్బరి, అల్ల అల్లం వెల్లుల్లి గసాలు పేస్టు,
కొబ్బరి గసాలు పేస్టు, జీడిపప్పు
సావాడి చేప శుభ్రం కడిగి నానబెట్టుకున్నది,
పెట్టుకున్నది, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ఒక గుడ్డు, ఉల్లిపాయలు, కరివేపాకు,
అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ఒక గుడ్డు, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తారా? స్టవ్ అంటించుకొని బా బాండిలు పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడి. ఇప్పుడు ఏం వేస్తున్నావు? లవంగాలు.
పట్ట, యాలగ.
ఓకే. ఇప్పుడు ఉల్లిగడ్డలు, ఇప్పుడు కరివేపాకు వేసారు. ఓకే ఓకే టమాటా వేసారు. పసుపు,
ఇప్పుడు ఉప్పు,
ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారా? ధనియాల పొడి,
కారం,
కారం.
పేస్ట్,
ఓకే అండి.
ముక్కలు
కడిగి పెట్టుకున్న సావాడి చేప.
ముక్కలు. ఇప్పుడు గుడ్డు.
ఓకే. ఇప్పుడు కొన్ని వాటర్. ఓకే. ఇప్పుడు ఇది ఉడకాల, టైం పడుతుంది. అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకోవడమేనా? ఓకే, చేయండి. అయిపోయిందా?
అయిపోయిందండి. తాటాకు చేప, కోడిగుడ్డు, తీగూర ఏంపుడు.
తీగూర ఎంపుడు చూద్దాం రండి ఫ్రెండ్స్. చూస్తుంటేనే ఎమ్మి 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 ఎమ్మిగా ఉంది. వావ్. ఓకే ఫ్రెండ్స్, ఈ తాటాకు చేప కోడిగుడ్డు కర్రీ ఏంపుడు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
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 మర్చిపోయే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.
బాయ్.